నమస్తే, welcome to చిలక పలుకులు మన ఉరి కబుర్లు. ఈ సందేశం మీకోసం. మహోన్నత నేత, ఆదర్శ నాయకుడు బాబు జగజీవన్ రామ్ అన్న చల్లగుళ్ల శోభనాద్రి చౌదరి పెదపాలపారు గ్రామంలో బాబు జగజీవన్ రామ్ జయంతి సందర్భంగా ముదినేపల్లి మండల పార్టీ అధ్యక్షులు శ్రీ చల్లగుళ్ల శోభనాద్రి చౌదరి జగజ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించి, పేదల ఆశాజ్యోతి, స్వాతంత్ర సమరయోధుడు, సంఘ సంస్కర్త, రాజకీయవేత్త, భారతదేశ ఉప ప్రధానిగా మహోన్నత సేవలు అందించారన్నారు. గ్రామ సర్పంచ్ గంటా రాకేష్ కుమార్ మాట్లాడుతూ, అణగారిన వెనుకబడిన కులాలకు సంఘంలో గుర్తింపు తీసుకువచ్చారని, సమాజంలో నీతి, నిజాయితీ, పరోపకారం, సహనం, శాంతి మార్గాన్ని నేటి యువత ఆచరించి సన్మార్గంలో నేటి యువత బాబు జగజ్జీవన్ రామ్ని ఆదర్శంగా తీసుకుని ఉన్నతంగా జీవించాలి అని, తల్లిదండ్రులకు, గ్రామానికి, రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు తీసుకురావాలన్నారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ గన్నమనేని వెంకటేశ్వరరావు, నాయకులు పల్లపోతు ప్రసాద్ మరియు గ్రామ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.